పురాణాచమనంలో ప్రతి మంత్రం ఒక ప్రత్యేకమైన భావనను కలిగి ఉంటుంది. ఈ మంత్రాలను జపిస్తూ ఆచమనం చేయడం ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. పురాణాచమన మంత్రాలు వాటి భావం. 1. ఓం కేశవాయ స్వాహ. కేసి అనే రాక్షసుని చంపిన క్లేశములను హరించు దైవానికి నమస్కారం. 2. ఓం నారాయణాయ స్వాహ. చుట్టూ నీటి మధ్యలో ఉన్న దైవానికి నమస్కారం. 3. ఓం మాధవాయ స్వాహ. మాధవి, లక్ష్మీదేవి భర్తకు నమస్కారం. 4. ఓం గోవిందాయ నమః. గోవులను రక్షించు దైవానికి నమస్కారం. 5. ఓం విష్ణవే నమః. విశ్వమంతా నిండి ఉన్న దైవానికి నమస్కారం. 6. ఓం మధుసూదనాయ నమః. మధు అనే రాక్షసుని చంపిన దైవానికి నమస్కారం. 7. ఓం త్రివిక్రమాయ నమః. ముల్లోకాలను ఆక్రమించిన దైవానికి నమస్కారం. 8. ఓం వామనాయ నమః. వామన అవతార రూప దైవానికి నమస్కారం. 9. ఓం శ్రీధరాయ నమః. లక్ష్మీదేవిని వక్షస్థలాన ధరించిన దైవానికి నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.